Hello viewers, welcome to Telugu rahasyalu. ఇది మన భారతదేశం. ఈరోజు మనం జీవిస్తున్న ఈ భారత భూమి కొన్ని ఏళ్ల క్రితం బానిసత్వపు మడుగులలో ఉక్కిరి బిక్కిరి అయ్యింది. ఎందరో మహనీయుల రక్తాన్ని చిందించి వారి జీవితాల్ని దారబోసి మనకి స్వేచ్ఛా స్వతంత్రాల్ని అందించారు. ఈ స్వేచ్ఛా స్వతంత్రాలకి నిలువెత్తు నిదర్శనం మన జాతీయ జెండా అయినటువంటి త్రివర్ణ పతాకం. జాతీయ జెండా అంటే మూడు రంగులు మాత్రమే కాదు, ఇది మన దేశం యొక్క పరువు, గర్వం. అంతటి మహోన్నతమైన మన భారతదేశ జాతీయ పతాకం యొక్క చరిత్ర తెలుసుకుందాం రండి. జాతీయ జెండాకి చరిత్ర ఏంటి అనుకుంటున్నారా? ఖచ్చితంగా మనలో చాలామందికి దీని వెనుక ఉన్న చరిత్ర తెలియదు. మన దేశానికి స్వతంత్రం రాకముందు మన దేశ జెండాలు ఎన్ని మారాయో మీకు తెలుసా? ఏ మహనీయులు ఎలాంటి సందర్భాలలో ఎన్ని మార్పులు చేస్తే ఈరోజు మనకి త్రివర్ణ పతాకం ఏర్పడిందో తెలుసా? అదేంటో తెలుసుకునే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ Telugu రహస్యాల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో ఆసక్తికరమైన, రహస్యమైన మరియు చరిత్రకి సంబంధించిన అంశాలను మీతో పంచుకోవటానికి మేము సిద్ధంగా ఉన్నాం. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. Let's dive into the topic. మన భారతదేశం యొక్క జెండా మొదటిసారి 1904లో స్వామి వివేకానంద ఫాలోవర్ అయిన సిస్టర్ భాగిని నివేదిత రూపొందించారు. అందుకే ఈ జెండా సిస్టర్ నివేదితాస్ ఫ్లాగ్ అని పేరు పొందింది. ఈ జెండా అంతా రెడ్ కలర్లో ఉంటుంది. ఈ రెడ్ కలర్ ఫ్రీడమ్ స్ట్రగుల్ని మరియు విక్టరీని రిప్రజెంట్ చేస్తుంది. ఈ జెండాకి మధ్యలో దేవతల రాజు అయినటువంటి ఇంద్రుని ఆయుధమైన వజ్ర సింబల్ ఉంటుంది. ఇది స్ట్రెంగ్త్ని రిప్రజెంట్ చేస్తుంది. దీనితో పాటు ఈ జెండాపై వందే మాతరం అని బెంగాలీ భాషలో లిఖించి ఉంటుంది. ఆ తరువాత 1906లో సచీంద్ర ప్రసాద్ బోస్, సుకుమార్ మిత్రా మరియు హేమచంద్ర కానుంగాలు కలిసి మరొక జెండాని రూపొందించారు. ఈ జెండా గ్రీన్, ఎల్లో అండ్ రెడ్ కలర్స్తో మూడు భాగాలుగా సమాంతరంగా విభజించి ఉంటుంది. ఇందులో పైన గ్రీన్ ఉన్న భాగంలో 8 ప్రొవిన్సెస్ని రిప్రజెంట్ చేస్తూ 8 కమలం పువ్వులు ఉంటాయి. కింద రెడ్ ఉన్న భాగంలో సూర్యచంద్రుల గుర్తులు ఉంటాయి. మధ్యలో ఎల్లో ఉన్న భాగంలో వందే మాతరం అని దేవనాగరి లిపిలో లిఖించి ఉంటుంది. దీనినే ఫస్ట్ అన్అఫిషియల్ indian flag అంటారు. ఈ జెండాని కలకత్తాలోని పార్సీ బగన్ చౌక్లో 1906 ఆగస్టు 7న బెంగాల్ విభజనకు వ్యతిరేకంగా జరిగిన మీటింగ్లో సురేంద్రనాథ్ బెనర్జీ మొట్టమొదటిసారి ఎగురవేశారు. అందుకే దీనిని కలకత్తా ఫ్లాగ్ లేదా లోటస్ ఫ్లాగ్ లేదా వందే మాతరం ఫ్లాగ్ అని అంటారు. ఆ తరువాత 1907లో మేడం భికాజీ కామా, వినాయక్ దామోదర్ సావర్కర్ మరియు శ్యామ్జీ కృష్ణవర్మలు కలిసి మరొక జెండాని రూపొందించారు. ఈ జెండా కూడా ముందు మనం మాట్లాడుకున్న కలకత్తా ఫ్లాగ్ని పోలి ఉంటుంది. దీనిలో కూడా మూడు రంగులు ఉంటాయి. పైన సాఫ్రాన్ కలర్ 8 లోటస్లు కలిగి ఉంటుంది. మధ్యలో ఎల్లో కలర్ ఉండి దేవనాగరి లిపిలో వందే మాతరం అని లిఖించి ఉంటుంది. అలాగే కింద భాగంలో గ్రీన్ కలర్ ఉండి సూర్యచంద్రుల గుర్తులు ఉంటాయి. అయితే ఈ జెండాని 1907 ఆగస్టు 22న జర్మనీలోని బెర్లిన్లో జరిగిన ఇంటర్నేషనల్ సోషలిస్ట్ కాన్ఫరెన్స్లో మేడం భికాజీ కామా మొదటిసారి ఎగురవేశారు.
అందుకే ఈ జెండాని బెర్లిన్ కమిటీ ఫ్లాగ్ అని పిలుస్తారు. ఈ జెండా విదేశాలలో ఎగరవేసిన మొట్టమొదటి భారత జెండాగా గుర్తింపు పొందింది. ఆ తరువాత 1917లో హేమచంద్ర దాస్ మరొక జెండాని రూపొందించారు. ఈ జెండాలో 5 red stripes and 4 green stripes ఉంటాయి. వీటితో పాటు జెండాకి ఎడమవైపు పైభాగంలో యూనియన్ జాక్ ఉంటుంది. అంతేకాదు, సప్త ఋషులని సూచిస్తూ 7 నక్షత్రాలు మరియు చంద్రుడి గుర్తులు ఉంటాయి. ఈ జెండాని 1917లో హోమ్ రూల్ మూమెంట్ ఉద్యమంలో లోకమాన్య తిలక్ మరియు అనీ బెసెంట్లు ఎగురవేశారు. అందుకే ఇది హోమ్ రూల్ ఫ్లాగ్గా పేరు పొందింది. అయితే ఇప్పటి వరకు సాగిన ప్రయాణం ఒక ఎత్తు. ఎందుకంటే ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఫ్లాగ్ నుంచే మన ప్రస్తుత త్రివర్ణ పతాకానికి పునాదులు పడ్డాయి. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. 1921లో బెజవాడలో All India Congress Committee sessions జరుగుతున్నప్పుడు ఒక ఆంధ్ర యువకుడు మన జాతిపిత అయినటువంటి మహాత్మా గాంధీ గారికి రెడ్ అండ్ గ్రీన్ ఈ రెండు రంగులతో కూడిన జెండాను తెచ్చి ఇచ్చారు. ఆయనే పింగళి వెంకయ్య గారు. ఆయన ఒక లెక్చరర్, జియాలజిస్ట్, ఆథర్, ఎడ్యుకేషనలిస్ట్. ఈయన రూపొందించిన జెండాలో రెడ్ కలర్ హిందూ కమ్యూనిటీని మరియు గ్రీన్ కలర్ ముస్లిం కమ్యూనిటీని రిప్రజెంట్ చేస్తున్నాయి. అయితే మహాత్మా గాంధీ గారు ఈ జెండాని అప్రూవ్ చేయలేదట. ఇందులో కేవలం హిందూ మరియు ముస్లిం కమ్యూనిటీలు మాత్రమే రిప్రజెంట్ చేస్తున్నాయి. కానీ మన దేశంలో ఇంకా చాలా కమ్యూనిటీలు ఉన్నాయి. వాటిని కూడా జోడించాలి అనే ఉద్దేశంతో పింగళి వెంకయ్య గారి జెండాకి కొన్ని మార్పులను సూచించారు. ఆయన సూచనల మేరకు మిగిలిన కమ్యూనిటీస్ని రిప్రజెంట్ చేసేలా వైట్ కలర్ని జోడించి రెండు రంగుల జెండాని మూడు రంగుల జెండాగా మార్చారు. అయితే దానితో పాటు మన భారతదేశ పురోగతికి చిహ్నంగా చక్రాన్ని జోడించమని సూచించగా జెండాపై మూడు రంగుల మీదుగా స్పిన్నింగ్ వీల్ని జోడించారు. మొత్తానికి ఇలా తయారు చేసిన మూడు రంగుల జెండా అనఫిషియల్గా భారతదేశ జాతీయ జెండాగా స్వీకరించబడింది. అప్పటి నుంచి కాంగ్రెస్ కమిటీ మీటింగ్స్కి ఈ జెండానే ఉపయోగించేవారు. అందుకే ఈ జెండా కాంగ్రెస్ ఫ్లాగ్గా పిలువబడింది. అయితే ఈ జెండాలో పైన వైట్ కలర్, మధ్యలో గ్రీన్ అండ్ కింద రెడ్ కలర్ ఉంటాయి. కమ్యూనిటీస్ పరంగా ఏర్పరిచిన ఈ కలర్స్ యొక్క ఆర్డర్ వెనుక ఉన్న ఉద్దేశం ఏంటంటే మెజారిటీ కమ్యూనిటీస్ పైన మైనారిటీస్ ఉండాలి అని సింబాలిక్గా చెప్తారు. అయితే ఈ జెండా బల్గేరియన్ దేశం యొక్క జాతీయ జెండాకి చాలా దగ్గరగా ఉంటుంది. నిజానికి ఈ జెండాలో స్పిన్నింగ్ వీల్ తీసేస్తే రెండు జెండాల రంగులు మరియు వాటి ఆర్డర్ అంతా ఒకటే. అంతేకాకుండా ఈ జెండాలో రంగులు మతాలని మరియు వాటి మధ్య హెచ్చుతగ్గుల భేదాలని ఉద్దేశించడం జాతీయ జెండా యొక్క ప్రాముఖ్యతకు అసౌకర్యం కల్పిస్తుంది. ఈ కారణాల చేత కొంతకాలం తరువాత ఈ జెండాలో మరిన్ని మార్పులు చేయాలని నిర్ణయించారు.
ఈ జెండాలో మార్పులు సూచించడానికి 1931లో AICC అనగా ఆల్ India కాంగ్రెస్ కమిటీ 7 సభ్యులతో ఒక కమిటీని ఏర్పాటు చేసింది. అయితే ఈ కమిటీ ఇచ్చిన సజెషన్స్ ఏంటంటే, జెండా మొత్తం ప్లెయిన్ సాఫ్రాన్ కలర్తో ఉండి జెండాకి ఎడమవైపు పైభాగాన రెడ్డిష్ బ్రౌన్లో స్పిన్నింగ్ వీల్ ఉండాలని సూచించారు. అయితే AICC ఈ సజెషన్స్ని తిరస్కరించింది. దానికి బదులుగా మూడు రంగుల జెండానే మన జాతీయ జెండాగా కొనసాగించాలని బాంబే సెషన్స్లో ప్రకటించారు. అయితే పింగళి వెంకయ్య గారు అందించిన మూడు రంగుల జెండాకి మార్పులు చేకూర్చి కొత్త జాతీయ జెండాని ప్రకటించారు. ఆ మార్పులు ఏంటంటే, జెండాలో ఉన్న రెడ్ కలర్కి బదులు సాఫ్రాన్ కలర్ని రీప్లేస్ చేశారు. సాఫ్రాన్ కలర్ని పైన, మధ్యలో వైట్ మరియు వాటి కింద గ్రీన్ కలర్ని పెట్టి ఇలా మూడు రంగుల వరుసని మార్చారు. దీనికి గల ముఖ్య కారణం ఏంటంటే, ఈ రంగులు ఎలాంటి కమ్యూనిటీస్ని కానీ వాటి మధ్య హెచ్చుతగ్గుల భేదాలను కానీ సూచించకూడదు. ఈ రంగులకి ఎలాంటి కమ్యూనల్ ఇంపార్టెన్స్ ఉండదు. ఇకపై ఈ రంగుల్లో సాఫ్రాన్ కలర్ కరేజ్ అండ్ సాక్రిఫైస్కి, వైట్ కలర్ పీస్ అండ్ ట్రూత్కి మరియు గ్రీన్ కలర్ ఫెయిత్ అండ్ చైవల్రీకి నిదర్శనంగా ఉంటాయని ప్రకటించారు. మధ్యలో ఉన్న స్పిన్నింగ్ వీల్ హోప్ ఆఫ్ మాసెస్ని రిప్రజెంట్ చేస్తుంది. మునుపటి జెండాతో పోల్చుకుంటే ఈ జెండాలో రంగుల్లో మార్పులు చేసినట్లే స్పిన్నింగ్ వీల్లో కూడా చిన్న మార్పు చేశారు. దీనికి ముందు జెండాలో స్పిన్నింగ్ వీల్ జెండా ఎగురవేసే స్తంభం వైపు ఉండేది. దానిని జెండా ఎగిరే వైపుకి మార్చి ముందులా కాకుండా ఈసారి స్పిన్నింగ్ వీల్ని కేవలం మధ్యలో వైట్ కలర్ బ్యాండ్ ఉన్న భాగంలో మాత్రమే ఉండేలా మార్పు చేశారు. ఈ జెండా స్వరాజ్ ఫ్లాగ్గా పిలువబడింది. మొత్తానికి 1931లో మన జాతీయ జెండాని ప్రకటించిన కారణం చేత జాతీయ జెండా యొక్క ప్రస్థానంలో ఇది ముఖ్యమైన సంవత్సరంగా మారింది. డాక్టర్ ఎన్ఎస్ హర్దికర్ ఈ జెండా యొక్క డిజైన్ని ఖాదీ మీదకి ఎక్కించారు. అయితే ఆ తరువాత 1947లో స్వతంత్రం సందర్భంగా ఈ జెండాకి మరొక మార్పు జోడించారు. అదేంటంటే, జెండా మధ్యలో ఉన్న స్పిన్నింగ్ వీల్కి బదులుగా అశోక్ చక్రాన్ని రీప్లేస్ చేస్తూ మిగిలిన మూడు రంగుల్ని మరియు వాటి ప్రాముఖ్యతలని అలాగే కొనసాగించారు. ఇలా ఎన్నో ఘట్టాలను దాటుకొని చివరికి మన త్రివర్ణ పతాకం రూపం దాల్చింది. 1947 ఆగస్టు 14న హన్సా మెహతా ఈ జాతీయ జెండాని కాన్స్టిట్యూట్ అసెంబ్లీకి ప్రజెంట్ చేశారు. కొన్ని కోట్ల మంది భారతీయుల ఆశలు, కలలు, ఎన్నో లక్షల మంది వీరుల పోరాటాలు, త్యాగాలు మరియు వారి బలిదానాలపై అడుగులు వేసుకుంటూ నింగిని అందుకుంటూ త్రివర్ణ పతాకం ఢిల్లీ ఎర్రకోటపై ఎగురవేయబడింది. స్వతంత్ర భారతానికి మొట్టమొదటి ప్రధాని అయిన పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి హయాంలో ఈ వేడుకలు గణనీయంగా దేశమంతా గర్వంగా జరుపుకున్నాయి.
అటు కాశ్మీర్ పర్వతాల ఎత్తు నుంచి ఇటు కన్యాకుమారి సముద్రపు అంచుల వరకు ఇలా దేశమంతా ఈ త్రివర్ణ పతాకం ఆకాశంలోకి ఎగిరింది. ఇలా చివరికి వన్ నేషన్ వన్ ఫ్లాగ్ అనే మహోన్నతమైన వేదికపైకి మన భారతదేశం అడుగుపెట్టింది. సో ఇది ఫ్రెండ్స్ మన భారతదేశ జెండా యొక్క ప్రయాణం మరియు ప్రస్థానం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన మరియు చరిత్రకి సంబంధించిన అంశాలను తెలుసుకోవటం కోసం మా ఛానల్ Telugu రహస్యాల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.